హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Bhanu vlogs YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి thumbnail చూసే ఉంటారు కదా, Thumbnail thumbnail ఎలా రెడీ చేయాలి అనేది ఈ వీడియో. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళైనా సరే, ఇంతకుముందు పెట్టిన వాళ్ళైనా సరే thumbnail చేయాలంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు, టైం తీసుకుంటారు. అంత టైం కాకుండా ఫైవ్ మినిట్స్లో ఐదు ఐదు నిమిషాలలో thumbnail ఎలా రెడీ చేయాలో ఈజీగా సింపుల్ ప్రాసెస్లో నేను చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఒకటికి రెండు సార్లు చూసి మీరు నేర్చుకోండి. ఎందుకంటే మీ compulsory thumbnail YouTube channel start చేసిన వాళ్ళకి thumbnail పెట్టాలి, ఖచ్చితంగా thumbnail అనేది పెట్టాలన్నమాట. అందుకే చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు చూసి ఈ thumbnail ఎలా రెడీ చేయాలో ఒకసారి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాము, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఓకేనా?
అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి దాంట్లో ప్లే స్టోర్ అనే యాప్ ఓపెన్ చేసేసి ఇన్షాట్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసి ఇన్షాట్ అనే యాప్ని అయితే డౌన్లోడ్ చేసండి. నాకైతే ఆల్రెడీ యాప్ అయితే డౌన్లోడ్ చేసే ఉంది కాబట్టి నాకైతే ఈజీగా ఫస్ట్ నుండి కూడా నేను ఇన్షాట్లోనే చేశాను thumbnails ఈజీగా. చూడండి, డౌన్లోడ్ అయిపోయింది. నేను ఓపెన్ బటన్ మీద క్లిక్ చేశాను. ఓపెన్ అనే క్లిక్ చేయగానే వీడియోస్, ఫొటోస్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. నేను ఫొటోస్ మీద క్లిక్ చేయను thumbnail కోసము. ఇక దాంట్లో సైజెస్ అనమాట. లాస్ట్ ఆప్షన్ క్లిక్ చేస్తే దాంట్లో సైజెస్ అనమాట. కానీ యూట్యూబ్ thumbnailకి అనేది సిక్స్టీన్ పాయింట్ నైన్ మాత్రమే thumbnail correct అనమాట. మనకు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కట్ అవ్వకుండా క్లియర్గా నీట్గా వస్తుంది అనమాట. దాన్ని క్లిక్ చేసిన తర్వాత లైటింగ్ మనకు మీడియం, నేనైతే మీడియంలో పెట్టుకున్న. తర్వాత బ్యాక్గ్రౌండ్ చూడండి, ఇక్కడ గీతలు ఉన్నాయి చూడండి, దాన్ని బ్యాక్గ్రౌండ్ మీద క్లిక్ చేస్తే దాంట్లో మనకు కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయి. బ్యాక్గ్రౌండ్లో ఎలాంటి కలర్ పెట్టుకోవాలనేది మీ ఇష్టం అనమాట. నేనైతే ఇదే కలర్ బాగుంటుంది అనేసి ఇది క్లిక్ చేశాను. చూడండి, ఇలా క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఫోటో ఉంది కదా బొమ్మ, దాని మీద క్లిక్ చేస్తే ప్లస్ సింబల్ క్లిక్ చేస్తే న్యూగా దిగిన ఫొటోస్ ఉంటాయి. దాంట్లో ఒక ఫోటో అయితే సెలెక్ట్ చేసుకొని ఆడ మీడియం సైజు ఏ సైజు అంటే మీకు నచ్చిన సైజులో అయితే పెట్టుకోండి. నేను దీన్ని ఇంకొంచెం కిందికి జరిపి తగ్గియాలనుకుంటున్నాను. చూడండి, ఇలా అయితే నేను సెట్ చేసుకొని ఓకే చేశాను దీన్ని. ఓకే చేయగానే మళ్ళీ తర్వాత నేను చేసే వీడియో, మీరు చేసే వీడియో ఏదో ఉంటుందో దానికి సంబంధించి మీరు కర్రీస్ చేస్తే ఏ కర్రీ చేస్తే ఆ కర్రీ నేమ్ కానీ, పులుసు, కర్రీ, ఫ్రై ఇలా రాసుకోవచ్చు. నేను thumbnail కాబట్టి thumbnail అని టైప్ చేసి ఆడ కలర్ది రౌండ్ సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే కలర్ ఆప్షన్స్ వస్తాయి. మీ ఇష్టం ఏ కలర్లో అయితే ఆ కలర్లో చూసుకోవచ్చు.
అలా అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాతకి మనం టీ ఆప్షన్ ఉంది కదా, నెక్స్ట్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే నేను Thumbnail అనేది ఇంగ్లీష్లో ఇప్పుడు తెలుగులో తెలుగులో రాయాలనుకుంటున్నాను. ఎందుకంటే Thumbnail అనేది కలర్ఫుల్గా డిజైన్గా ఉండాలి, అలా అలా అయితేనే బాగుంటుంది అన్నమాట. నేను Thumbnail ఇంగ్లీష్లో రాసి ఐదు నిమిషాల్లో రెడీ చెయ్యడం అనేసి నేను రాద్దాం అనుకుంటున్నాను. ఇంత మొత్తం పొడుగు కాకుండా కొంచెం కొంచెం కట్ చేస్తూ రాస్తే చూడ్డానికి కూడా బాగుంటుంది. ఐదు నిమిషాల్లో అనేసి క్లిక్ చేసి అక్కడ రౌండ్గా చక్రం లాంటిది ఉంది కదా, దాన్ని ఒక కలర్ ఆప్షన్స్ అనమాట. దీన్ని నేను అది బ్లూ కలర్ ఇచ్చాను, ఇది రెడ్ కలర్ ఇద్దామనేసి రెడ్ ఇచ్చాను. దాన్ని కొంచెం పెద్ద సైజ్ చేసి మిడిల్లో పెడదాం పెడుతున్నాను. Thumbnail కింద ఐదు నిమిషాల్లో, Thumbnail ఐదు నిమిషాల్లో అనేసి అది ఓకే చేశాను. మళ్ళీ తర్వాత సేమ్ టెక్స్ట్ మీద క్లిక్ చేస్తే అది ఐదు నిమిషాల్లో రాశాను కదా. నెక్స్ట్ నేను ఈజీగా రెడీ చేసుకోవచ్చు, చేసుకోండి అలా అని నేను అనుకున్నాను. అలా చేశాను, ఈజీగా రెడీ రెడీ చేసుకోవచ్చు అనేసి. దీన్ని నేను అది బ్లూ రెడ్ నెక్స్ట్ వేరే కలర్ ఇద్దామనేసి చూస్తున్నా, ఏది బాగుంటుందో సెట్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కనిపించ కనిపించి కనిపించనట్టు ఉన్నాయి అనేసి దాన్ని వదిలేసి మళ్ళీ కింద లైన్లో అయితే చెక్ చేస్తున్నాను ఏది బాగుంటుందో అనేసి. చూడండి ఒకసారి ఇట్లా పట్ ఒక్కొక్కటి చూసుకుంటూ పోతే మనకు అర్థమైపోతుంది లుక్ ఎలా ఉంది అనేది. ఎల్లో బాగుందనేసి దాన్ని ఇంకో కొంచెం చిన్న సైజులో తీసి జరిపాను. ఇదే అండి ఈజీగా Thumbnail ఐదు నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు అనేది. ఇక దీని తర్వాత మనము ఇలా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేస్తూ ఉంటే అక్కడ బొమ్మ సింబల్ ఉంది కదా, దానిపైన ఇట్లా స్క్రోల్ చేస్తే రెడ్ కలర్ హార్ట్ సింబల్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే యూట్యూబ్ సంబంధించిన లోగోస్ ఉంటాయి. సబ్స్క్రైబ్ కానీ, లైక్ కానీ, డన్ కానీ, షేర్ కానీ, లైక్స్, గంట సింబల్స్, ఇలా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. మీకు నచ్చినది అలా ఆడ సెట్ చేసుకోవచ్చు. అలా అయితే ఒక రెండు మూడు పింగ్ ఇది సింబల్స్ అయితే నేను ఇచ్చాను. ఒకటి సబ్స్క్రైబ్ సింబల్, ఒకటి డన్, ఒకటి లైక్ హార్ట్ సింబల్ లాంటిది అయితే నేను ఇలా అయితే చేశాను. ఇంకొకటి మీకు చూపించడం కోసమని నైంటీ నైన్ కే అనేసి ఇచ్చాను. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చూద్దాం ఎన్ని లైక్స్ వస్తాయో దీనికోసం అనేసి. చూడండి ఇలా అయితే ఈజీగా నేను Thumbnail రెడీ చేశాను. మీకు ఎలా అనిపించింది వీడియో? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడండి గూగుల్ ఓపెన్ చేయగానే నాకైతే సేవ్ అయిన సేవ్ అనిపించి సేవ్ అయిపోయింది. గూగుల్లో గ్యాలరీకి ఓపెన్ చేయగానే నాకు ఫస్ట్ గూగుల్లో Thumbnail అయితే కనిపించేసింది, సేవ్ అనిపించింది. చూడండి క్లిక్ చేసి చూపిస్తున్నాను. ఇంతేనండి. ఎలా ఉంది వీడియో చూసి కామెంట్ చేయండి, ఓకేనా?
చూసారు కదా Thumbnail ఎలా రెడీ చేయాలో ఐదు నిమిషాలలో అయితే చెప్పేశాను కదా. ఇలా అయితే Thumbnail రెడీ చేసుకోండి, పెద్ద పెద్ద ప్రాసెస్ అవసరం లేదు. ఇలా ఐదు నిమిషాలలో రెడీ చేసుకొని వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేసి మన వీడియోని మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా చూసి నేర్చుకుంటారన్న ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నాను. ఎస్పెషల్లీ కొంతమంది ఒక ఒక సిస్టర్ అయితే నన్ను అడిగింది, ఆమె కోసమనే ఈ వీడియో తీశాను. టైం తీసుకొని మరి చేశాను, చాలామందికి యూజ్ అవుతుంది, తనని కాదు, అందుకోసమనే వీడియో తీశాను. వీడియోకి అయితే లైక్ ఇచ్చి ఈ కొంతమందికి వీడియోని షేర్ చేయండి, ఓకేనా? బాయ్ మరి, thank you for watching అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.